హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో తాటిబూర్లు ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ తాటిబూర్లు ఎలా చేయాలో తెలియక తాటిగుజ్జులో బెల్లం, ఇడ్లీ రవ్వ వేసేసి తాటిబూర్లు చేసేసుకుంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక తాటికాయ తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసి నేలకేసి రెండు మూడు సార్లు కొడితే తాటిగుజ్జు బాగా వస్తుంది. అలా కొట్టి కొట్టిన తర్వాత విడదీస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు పై తొక్క తీసి తాటిగుజ్జు తీసుకోవాలి. తర్వాత నేను తీసుకున్న తాటికాయకి ఇలా గిన్నెతో గుజ్జు అవ్వింది. ఈ గిన్నెతో పాటు వరిపిండి రెండు గిన్నెలు తీసుకోవాలి. ఒక గిన్నె బెల్లం తీసుకోవాలి. బెల్లం ఇంత అంతని కాదు, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి బెల్లం. ఇక్కడ నేను ఒక గిన్నె బెల్లం వేసాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకు మంట మీడియంలో పెట్టుకుని బాగా కరిగించుకుని వడకెట్టుకుని మళ్ళీ పేనంలో పోసుకుని పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. మంట మాత్రం మీడియంలో పెట్టుకుని బాగా కలుపుతూ అలాగా పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి అలాగా. తర్వాత ఇలా దగ్గరకు అవిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఈ పాకం కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని గిన్నెలోనే ఆ వాటర్లోనే ఉండవి వరకు ఉంచుకోవాలి అలాగా. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పాకం మాత్రం ముదరనివ్వకూడదు. తర్వాత మనం తీసి పెట్టుకున్న తాటిగుజ్జు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మంట మాత్రం స్లోలోనే ఉంచుకోవాలి, లేకపోతే అడిగేడేస్తుంది.
మంట స్లోలో పెట్టుకుని పేనం గట్టిగా పట్టుకుని బాగా కలుపుకోవాలి. ఈ గుజ్జు ఆ పాకంలో శుభ్రంగా కలిసిపోవాలి. కొద్దిసేపు ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక కప్పుకి రెండు కప్పులు వరిపిండి వేసుకోవాలి. వరిపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ వేసుకోవాలి. అంతా ఒకసారి వేసుకోకూడదు. కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ వేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం లాస్ట్లో వేసేసి బాగా కలపాలి. అసలు ఉండ అనేది ఉండకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా లూజ్గా ఉంది. నేను తీసుకున్న రెండు రెండు కప్పుల వరిపిండి పడిపోయింది. అంతా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. ఉండగట్టిందంటే బూర్లు సరిగా రావు, బదలాసిపోయి టేస్ట్ అసలు బాగోవు. ఇలా శుభ్రంగా మంట మాత్రం స్లోలో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మళ్ళీ కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత శుభ్రంగా చల్లారబెట్టుకోవాలి. వేడి మీద బూర్లు వేసుకోలేం కాబట్టి చల్లారబెట్టుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల బూరేయడానికి బాగుంటుంది. ఈ నూనె వేయకపోతే చేతికి అంటుకుంటూ బూరేయడానికి బాగోదు. నూనె వేసుకుంటే చాలా సింపుల్గా బూరెలు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండి తీసుకుని రౌండ్గా బూర్లు వేసుకోవాలి. నూనె రాసుకుంటూ రౌండ్గా చేసుకుంటూ బూర్లు వేసుకోవాలి. ఎలా పడితే అలా వేసుకుంటే బూర్లు బదలాసిపోయి అసలు బాగోవు.
ఇలా విడివిడిగా బూర్లన్నీ వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా తక్కువ తక్కువ వేసుకుని చిన్న చిన్ని వేసుకోవాలి. పెద్ద పెద్దవి వేసుకుంటే లోపల ఉడకకుండా అసలు బాగోవు. ఇలా చిన్న చిన్ని వేసుకుంటే బాగా లోపల వరకు ఉడికి ఈ బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. టైం పడుతుంది, అలాగా స్లోలో పెట్టుకుని బాగా వేపుకోవాలి. వెంటనే తిప్పేయకుండా సగం వేగిన తర్వాత ఒక్కొక్కటి కదుపుకొని కదుపుకుంటూ బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం బూరెలు తీసుకుంటాం కదా, ఆ జాలి గరిటలోకి వేగిందలాగా తీసుకోవాలి. ఇవి వేగడానికి టైం పడుతుంది, బాగా వేపుకొని తీసుకోవాలి. ఈ బూరెలు రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. ఇప్పుడు తర్వాత ఆ వాయి తీసిన తర్వాత ఇంకొక వాయి కూడా చేతికి నూనె పాముకుంటూ ఇంకో వాయి వేసుకోవాలి. ఇలా బూరెలన్నీ వేసేసుకొని మంట స్లోలో పెట్టుకుని బాగా వేపుకోవాలి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా అంటుకోకుండా దూరం దూరంగా వేసుకుంటే కొద్ది కొద్దిగా వేసుకొని బాగా వేపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే తాటిబూర్లు రెడీ. ఇలా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బూరెలు వేడివేడిగా తినేదానికన్నా చల్లారిన తర్వాత తింటేనే చాలా రుచిగా ఉంటాయి. చూడండి, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, లోపల ఎలా ఉడికిందో చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో సగం సగం చూడకుండా పూర్తిగా చూస్తే ఈ బూరెలు ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది.